అందరికీ జై శ్రీరామ్. ఈరోజు 4వ తారీఖు ఆదివారం శుభ సమయంలో ఈరోజు భద్రాచలం మేము వెళ్ళడం జరిగింది. అది ఎందుకు అనంటే ఈరోజు స్వామివారి శ్రీరామచంద్రుల వారి నక్షత్రం పునర్వసు నక్షత్రము. ఈరోజు స్వామివారి పుట్టినరోజు. ఆ సందర్భంగా మాకు ఒక గురువుగారు పరిచయం అయ్యి ఆయన గారు మమ్మల్ని భద్రాచలం తీసుకుని వెళ్ళటం జరిగింది. మేము మొత్తం మా బ్యాచ్ ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక 13 మంది వైరా నుండి భద్రాచలం వెళ్ళడం జరిగింది. అక్కడ స్వామివారికి మనం అరుణాచలంలో స్వామివారికి గిరి ప్రదక్షిణ ఎలా చేస్తామో అలాగే అక్కడ ఆ సరౌండర్లో కూడా పునర్వసు నక్షత్రం రోజు మాత్రమే స్వామివారి పుట్టినరోజు, అంటే ప్రతి నెల వస్తుంది కదా పునర్వసు నక్షత్రం, అది కాకుండా సంవత్సరానికి ఒకసారి వచ్చే స్వామివారి పుట్టినరోజుకి మాత్రమే గిరి ప్రదక్షిణ చేస్తారంటండి అక్కడ. అది ఆ అదృష్టం ఇవాళ మేము చేసుకున్నామా అనిపించింది. అలా అక్కడ 3 సార్లు గిరి ప్రదక్షిణ చేయడం జరిగింది. అలాగే శ్రీరామదాసు గారు మనందరికీ తెలిసిందే కదా, ఆ స్వామివారి అలా 10వ తరం వారు ఎవరైతే ఉన్నారో వారి వారసులు, వారిని కూడా మేము చూడటము, వారి చేతితో మేము పూజా కార్యక్రమాలు చేయించి హారతి తీసుకోవటం, తీర్థం తీసుకోవటం కూడా జరిగింది. అలాగే స్వామివారి గుడిలో కొద్దిసేపు భజన చేయటం జరిగింది. ఇంకా చాలా అద్భుతమైన కార్యక్రమాలు చాలా చక్కగా జరిగినాయండి. ఆ సందర్భంలోనే మేము చక్కగా అక్కడ సీతా మందిరంలో రూమ్ తీసుకున్నాము. అక్కడ ఫ్రెష్ అయ్యాము, నైట్ హాల్ట్ చేసాము. పొద్దున్నే లేచి మళ్ళీ చక్కగా 6 గంటలకల్లా గుడికి వెళ్ళి అన్ని కార్యక్రమాలు చూసుకొని మధ్యాహ్నం కూడా వాసవి సత్రంలో కూడా భోజనం చేసి, ఆర్యవైశ్య సత్రంలో అండి, ఆర్యవైశ్య సత్రంలో కూడా భోజనం చేసి మళ్ళీ మేము చక్కగా 2 గంటలకు రిటర్న్ అయ్యాము. ఇవాళ మాత్రం మొత్తం ప్రతి క్షణం కూడా స్వామివారి సన్నిధిలోనే చాలా అమోఘంగా అపూర్వంగా గడిచింది రోజు అనిపించింది మాకు. చాలా అద్భుతంగా అనిపించింది. ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆ పరమాత్ముడికి, ఆ శ్రీరామచంద్రుడికి మా అందరి తరపున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ భక్తితో స్వామివారి పాదాలకు నమస్కరించుకుంటున్నానండి. అలాగే స్వామివారిని కూడా పళ్ళు తీసుకెళ్ళేటప్పుడు కూడా మా అందరికీ కూడా తల మీద పెట్టి ఇట్లా ఊరేగింపులాగా తీసుకెళ్ళి స్వామివారికి ఆ పండ్లని అందజేయడం జరిగిందండి. అలాగే తులసి మాలల్ని తీసుకుని వెళ్ళి శ్రీరామదాసు గారి మెడలో సమర్పించి పాదాల దగ్గర కూడా పుష్పములు సమర్పించడం జరిగింది. ప్రతి ఒక్క ఘట్టం కూడా చాలా అద్భుతంగా జరిగింది అనిపించిందండి. స్వామివారికి ఎంతో ధన్యవాదాలు. అందరికీ జై శ్రీరామ్.